మీరు అన్నటువంటి మద్దతుతో పాటు బీజేపీ ఏదైతే ఉందో ఇది మూడోసారి అధికారం చేపట్టింది. ఇప్పుడు మూడో టర్మ్ కూడా ప్రధాని మోడీ పీఎంగా ఉన్నాడు. మూడో టర్మ్లో కూడా వాళ్ళు మేము బీసీలకు ఎందుకు విలువ ఇవ్వట్లేదు, మేము ఆల్రెడీ ప్రధానమంత్రిని ఒక బీసీని పెట్టినాము, దీనివల్ల మరి పెట్టడం ద్వారా బీసీలకు ఏం న్యాయం జరగలేదంటారు? ఈ గడిచిన 10 ఏళ్లలో కానీ ఇప్పుడు కొత్తగా 11 సంవత్సరం నడుస్తూ ఉంది, జనరల్గా 11-12 సంవత్సరాలు బీసీలకు ఏం న్యాయం జరగలేదంటారు బీసీ ప్రధానమంత్రి అయిన తర్వాత?
అయితే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామందికి చాలా విషయాల పట్ల అవగాహన లేదు. ఒకటి ఏంటంటే నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని ఒక బీసీ వ్యక్తిని ప్రధానమంత్రి బీసీ మన బీజేపీ పార్టీ చేసింది. చేసిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం రోజు డాక్టర్ అంబేద్కర్ దయ వల్లనే నేను ప్రధాని కాగలిగిన అని చెప్పేసి ఛాయ్ అమ్ముకుంటూనే ఓ ప్రధాని కావాలని చెప్పిండు. కానీ అసలు ఇక్కడ బీసీలకు ఏం అవసరం ఉన్నది అంటే, ఒక ప్రధాని చేస్తే బీసీలు అందరూ బాగుపడతారా? ఇప్పుడు చాలామంది ఎస్టీలు రాష్ట్రపతులు అయినరు, ఎస్సీలు రాష్ట్రపతులు అవుతున్నారు. అంత మాత్రాన్ని సమాజం, సొసైటీ బాగుపడతలేదు కదా. సరే, నరేంద్ర మోడీ బీసీ కదా, మరి బీసీ ప్రధానమంత్రి చేసిండ్రు కదా. బీసీని ప్రధానమంత్రి చేస్తే సుప్రీంకోర్టు అడిగింది, మీకు కులాధారిత లెక్కలు చేస్తారా చెయ్యరని సుప్రీంకోర్టు అడిగితే, మేము కులాధారిత జనగణనకు వ్యతిరేకమైన అఫిడవిట్ దాఖలు చేసిండు నరేంద్ర మోడీ, ఒక బీసీ అయ్యి ఉండి ఎట్లా చేయగలుగుతాడు అంటే, నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి ఆయన ఓన్లీ ఒక బీసీ అనే ఒక బొమ్మ తప్పితే ఆయన దగ్గర ఎటువంటి పవర్ లేదు. అంటే మీరు ఈ సమాజం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బాంసెఫ్ భారత్ ముక్తి మోర్చా వామన్ మెస్రం గారి పోరాటాలు అనేటివి పదవుల కోసం కాదు, పవర్ కోసం. నరేంద్ర మోడీకి పదవి ఇచ్చిండ్రు, కానీ పవర్ వాళ్ళ దగ్గర ఉన్నది? మళ్ళీ బ్రాహ్మణ్స్ దగ్గరనే పవర్ ఉన్నది. ఎట్లా బ్రాహ్మణ్స్ దగ్గర ఉంటుంది? మరి నరేంద్ర మోడీ కులాధారిత జనగణన లెక్కలు వేయాలి కదా, బీసీ సమాజం బాగుపడుతుంది కదా. అంటే ఒక అతనికి ఒక ప్రధాని, ఒక బీసీ ప్రధాని చేయడం వల్ల బీసీలు నష్టపోయారు కానీ లాభపడలేరు. అదే ఇక బ్రాహ్మణో ఇంకేదైనా జాతికి చెందిన వ్యక్తి ప్రధాని అయి ఉండి బీసీలకు వ్యతిరేకంగా మేము కులాధారిత జనగణన లెక్కలు చేయమని చెప్తే సమాజంలో చైతన్యం వస్తుందని చెప్పేసి బీసీని పెట్టి బీసీని మోసం చేసిండ్రు.
అంటే నరేంద్ర మోడీ గారు బీసీ సమాజాన్ని మోసం చేస్తూ ఉన్నారు మీరు చెప్పే ప్రకారం. అంటే పార్టీలో ఇప్పుడు జనరల్గా చూసుకుంటే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ కానివ్వండి, సెంట్రల్లో బీజేపీ కానివ్వండి, బీసీలకు కొన్ని పదవులు కానీ టికెట్లు కానీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి వాళ్ళకు కూడా ఎంతో కొంత కొన్ని ఎమ్మెల్యే పదవులు కానీ ఎంపీలు, మంత్రులు, సెంట్రల్ మినిస్టర్ పదవులు కానీ ఇస్తుంది. దీనివల్ల వీళ్ళ సమాజానికి ఎటువంటి న్యాయం జరగదంటారా? అంటే వాళ్ళ అధికారంలో ఉన్న మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కనీసం కొంతవరకైనా బీసీలకు న్యాయం చేయలేకపోతారంటారా?
అంటే ఒక బీసీ నాయకుడైతే తన బీసీ సమాజం గురించి, లేకుంటే ఎస్సీ సమాజం అయినా కానీ, ఎస్టీ సమాజం నుంచి అయినా కానీ, ఇవి పీడిత జాతులకు సంబంధించిన రిప్రజెంటేటర్లు అనుకుంటే, కానీ వాళ్ళు పార్టీ రిప్రజెంటేషన్ చేస్తారు. కానీ అలా ఎవరైతే ఎస్టీలు ఉన్నారో, లేకుంటే ఎస్సీలు ఉన్నారో, బీసీలు ఉన్నారో వాళ్ళ రిప్రజెంటేషన్ చేస్తే ఈ దేశంలో ఇంకొక పోరాటం అవసరం లేదు. అంటే తెలంగాణ ఉద్యమంలో వామన్ మెస్రం గారు చాలాసార్లు చెప్తారు. అంటే తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ కోసము పార్లమెంటులో కేసీఆర్ గారి దగ్గర నలుగురు ఎంపీలు ఉన్నారు. ఎంపీలు ఉంటే వాళ్ళు పార్లమెంటు సెషన్ను నలుగురే బంద్ చేసిండ్రు. అంటే ఒక ఎస్టీ పార్లమెంట్లో ఎస్సీ లేరా? పార్లమెంటులో ఎస్టీ లేరా? పార్లమెంటులో బీసీ లేరా? నలుగురు తెలంగాణ ఉద్యమం గురించి పార్లమెంటును అల్లకల్లోలం చేసిండ్రు నలుగురే. ఎంత లేరా అసలు బీసీలు ఎస్సీలు లేరా? ఉన్నారు. కానీ వాళ్ళు పార్టీ రిప్రజెంటేషన్ కోసం పనిచేస్తారు. ఏ పార్టీ మన కోసం పనిచేయదు.
అంటే వాళ్ళు కేవలం పార్టీ కబంధ హస్తాల్లో ఉన్న వ్యక్తులు. పార్లమెంట్ ఉంటారు కానీ దేనికైనా పార్టీ చెప్పిందే చేయడం వాళ్ళ పని, అంతేగాని ప్రజల కోసం అయితే కాదని అంటారు, అంతే కదా?
అంటే ఇలా మొన్ననే అమిత్ షా గారు అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్య చేసిండ్రు. అనుచిత వ్యాఖ్యలు వేస్తే వీళ్ళు ఎమ్మెల్యేలు లేకుంటే ఇతరులు ఎంతమంది వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేసిండ్రు? ఎవరన్నా అరే నా జాతికి నా అంటే ఒక నాయకుడు అన్నాడు అనేటువంటి భావనతో ఎంతమంది బయటకు వచ్చి ఉద్యమం చేసిర్రు? చెయ్యరు. ఎందుకు చెయ్యరంటే ఇదే కారణం. వాళ్ళు పార్టీ రిప్రజెంటేటర్లు. అంటే మన సమాజం పేరు చెప్పి రిజర్వేషన్ల పేరుతోటి సమాజాన్ని దోపిడీ చేసే నాయకుల్లాగా ఉంటారు తప్పితే, అంటే అంబేద్కర్ ఎప్పుడో చెప్పిండు, ఏదైతే పొలిటికల్ రిజర్వేషన్ 10 సంవత్సరాలే ఉండాలని అంబేద్కర్ చెప్తే, 10 సంవత్సరాలు ఉండకుండా అది సంవత్సరం ప్రతిసారి పొడిగించుకుంటూ ఎందుకు వస్తున్నారు? ఎందుకు వస్తున్నారు అంటే అంబేద్కర్ మరి విద్యా ఉద్యోగాలలో అది ఫండమెంటల్ రైట్ చేస్తే మరి రాజకీయం దాన్ని ఎందుకు రిజర్వేషన్ 10 సంవత్సరాలకి పెట్టిండనంటే ఇగో చెంచాలు తయారవుతారు. ఇవి చెంచాలు ఏం చేస్తారంటే ఆ చెంచాగిరి చేస్తారు. చెంచాలు ఎప్పుడు కూడా ప్రజలకు న్యాయం చేయరు.
అయితే మొత్తానికి రఘువీర్ గారు చెప్తున్న విషయం ఏంటంటే, అటు బీజేపీ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ కానివ్వండి, 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో బీసీలను మోసం చేస్తూనే వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా ఖచ్చితమైనటువంటి బీసీ కులాధారిత జనగణన చేయడం లేదు అని మనకు చెప్తా ఉన్నారు క్లియర్గా. Over to studio.
ఈ